టౌన్ మధ్యలో ఉన్న ఓ ఫ్యాక్టరీ వెనుక ఒక పిల్లి నివసించేది. దానికి పేరు చిన్ని. రోజూ అది ఓ తెనుగైన కుక్కతో ఆడుకునే. ఇద్దరూ ఎత్తైన డబ్బాల మీద ఎగిరి పరిగెత్తుతూ సమయాన్ని గడిపేవారు. స్నేహం అద్భుతంగా ఉండేది. ఒకరోజు టౌన్లో భారీ వాన. చిన్ని డబ్బాల మీద నుంచి జారిపోయింది. గాయపడింది. వర్షం ఆగిన తర్వాత కుక్క వచ్చి చూసింది. చిన్ని నెమ్మదిగా ఊపిరి తీసుకుంటూ కళ్ళ తీసింది. కుక్క తన నాలుకతో దాన్ని తుడిచి, చెత్త కప్పుతూ అల్లుకున్నట్టు చుట్టూ కూర్చుంది. ఆ రోజు రాత్రి చిన్ని నిద్రలో శాశ్వతంగా లేచింది కాదు. ఆ తరువాత ప్రతిరోజూ ఆ కుక్క అదే స్థలానికి వచ్చి ఒక చిన్న టిన్స్ డబ్బాలో చిన్ని ఆడిన పుచ్చుకుళ్ళు ఉంచేది. టౌన్ మొత్తం ఆ స్నేహాన్ని చూసి ఆశ్చర్యపోయింది. మౌనం గల జీవులు చూపించిన ప్రేమ మాటలకు మించి ఉందని. మోరల్: బంధానికి మాటలు అవసరం లేదు. ఒక్క ఆటే ఒక ప్రపంచాన్ని తలపెడుతుంది.